హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Sadhana Devotional. ఈరోజు మన వీడియోలో సప్త ఋషులు ఎవరు, వారి కథ ఏంటో తెలుసుకుందాము. భారతీయ పౌరాణిక కథనాల ప్రకారం ప్రతి వారి వంశానికి ఒక మూల పురుషుడిగా ఋషి ఉన్నాడు. ప్రాచీన ఋషులు వంశానుక్రమమే నేటి భారతీయ సంతతి. కొందరికి గోత్ర రూపంలో వారి పూర్వ ఋషులు ప్రతిరోజు స్మరణీయులే. మరికొందరికి వారి పూర్వ ఋషులు తెలియకపోయినప్పటికీ వారి వంశాలకు ఋషులు ఉన్నారు. ఎంతోమంది ఋషుల ప్రతినిధులుగా సప్త ఋషులను పూజించటం ఆనవాయితీగా వస్తుంది. ఈ సప్త ఋషులు ఎవరంటే, మొదటివారు కశ్యపుడు, రెండు అత్రి, మూడు భరద్వాజుడు, నాలుగు విశ్వామిత్రుడు, ఐదు గౌతముడు, ఆరు జమదగ్ని, ఏడు వశిష్ఠుడు. వీరు ఏడుగురు పూజనీయులు. రాక్షసులు హరించిన భగవద్దత్తమైన వేదాలను మహావిష్ణువు వ్యాసుని రూపంలో అవతరించి ఉపనిషత్తులు, పురాణాల రూపేణ మనకందించారు. వ్యాసుడు నాలుగు తలలు లేని బ్రహ్మ, రెండు బాహువులు గల విష్ణువు, మూడవ కన్ను లేని శివుడని అంటారు. సప్త ఋషుల్లో కశ్యపుడు ఒక ప్రజాపతి. దక్ష ప్రజాపతి పుత్రికల్లో పదమూడు మందిని, విశ్వానరుని పుత్రికల్లో ఇద్దరిని పెళ్లాడాడు. వారి ద్వారా దైత్యులు, ఆదిత్యులు, దానవులు, సిద్ధులు, గంధర్వులు, అప్సరసలు, మానేయులు, యక్షులు, రాక్షసులు, కుశలతాత్పన జాతులు, సింహ, మృగ, సర్పాలను, పక్షులను, గోగణాలను, అనూరుడు, గరుడు, నాగులు, కాలకేయులను, పౌలోములను, పర్వతుడు అనే దేవర్షిని, విభండకుడు అనే బ్రహ్మర్షిని పుత్రులుగా పొందాడు. సప్తర్షుల్లో రెండో వాడైన అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకడు. అతని భార్య అనసూయ. అత్రి తన తపోబలంతో త్రిమూర్తులను పోలిన సోమ, దుర్వాస, దత్తాత్రేయులను కుమారులుగా పొందాడు. అత్రి భార్య అనసూయ పతివ్రత శిరోమణి. సప్త ఋషుల్లో మూడోవాడు భరద్వాజుడు, ఉతద్యుని పుత్రుడు. తల్లి పేరు మమత. బృహస్పతి కృప వలన జన్మించి ఘృతాచి పట్ల చిత్తచాంచల్యం పొంది ఘటంలో ద్రోణ జన్మకు కారకుడవుతాడు. సప్తఋషుల్లో నాలుగవ వాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు ఒక రాజర్షి. త్రిశంకుని స్వర్గానికి పంపడానికి కొంత తపోఫలాన్ని, హరిశ్చంద్రునిచే అసత్యమాడించ కొంత ఫలాన్ని, మేనక వల్ల తపోవిఘ్నం పొంది శకుంతలా జననానికి మూలపురుషుడయ్యాడు. దుష్యంతుడు శకుంతలల పుత్రుడే భారతదేశ నామకరణానికి ఆదిగా నిలిచాడు. సప్తఋషుల్లో ఐదవ వాడు గౌతముడు. తీవ్ర క్షామం ఏర్పడినప్పుడు ఋషులు మునులందరికీ గౌతముడు తన తపోబలంతో భోజన వసతి కల్పించాడు. ఇతర ఋషుల ఈర్ష్య వలన మాయాగోవును దర్భతో అదిలించి బ్రహ్మహత్యా పాతకం అంటగొట్టుకున్నాడు. ఆ దోష పరిహారం కోసం గోదావరిని భూమిపైకి తెచ్చిన మహర్షి తన భార్య అహల్యను శిలగా మారేటట్లు శాపమిచ్చింది ఆయనే. సప్త ఋషుల్లో ఆరవ వారు జమదగ్ని ఋషి.
రుచికముని సత్యవతుల కుమారుడు. జమదగ్ని కుమారుడే పరశురాముడు. జమదగ్ని భార్య రేణుక మనసులో కలిగిన అన్యపురుష వ్యామోహం వలన ఆమెను తన కొడుకైన పరశురామునిచే నరికించాడు. ఆ తరువాత పరశురాముడి ప్రార్థన మేరకు ఆమెకు పునర్జీవితురాల్ని చేశాడు. ఏడవ ఋషి వశిష్ఠుడు. ఇతని భార్య అరుంధతి. వశిష్ఠుడు బ్రహ్మమానస పుత్రుల్లో ఒకడు. వైవస్వత మన్వంతరాన సప్త ఋషుల్లో ఒకడు. శక్తి మొదలైన వంద మంది పుత్రులు కలవాడు. దక్ష ప్రజాపతి పుత్రిక ఊర్జ ద్వారా రజుడు, గోత్రుడు, ఊర్ధ్వబాహుడు, సువనుడు, అనగుడు, సుతువుడు, శుక్రుడు అనే ఏడుగురు పుత్రులను పొందాడు. సప్తర్షులు తేజస్సు కలవారు కనుక వారిని పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయంటారు. ఏడు సముద్రాలు, ఏడు కుల పర్వతాలు, ఏడుగురు ఋషులు, ఏడు ద్వీపాలు, ఏడు భువనాలు ప్రాతకాల స్మరణతో శుభాలను కలగజేస్తాయంటారు. ఇదండి ఇవాల్టి వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.